నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలో దేవన్పల్లి గ్రామ సర్పంచ్గా ఒక్కసారి ప్రజలు అవకాశం ఇచ్చి ఆశీర్వదించి ఫుట్బాల్ గుర్తు కోటు వేసి గెలిపించాలి అని టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి లాకావత్ శేఖర్ మీడియాకి తెలిపారు. సర్పంచ్గా గెలవగానే అర్హులకు, బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందజేస్తామని, పలు అభివృద్ధి పద పనులకు నిధులు మంజూరు చేయిస్తామన్నారు. గ్రామంలో సమస్యలు లేకుండా పాటుపడతానన్నారు. గ్రామ ప్రజలు ఒక్కసారి అవకాశం ఇచ్చి ఆశీర్వదించి ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలి అని ఆయనను కోరారు.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.
అందరికీ నమస్కారం. నా పేరు లకావత్ శేఖర్. మాది నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం దేవన్పల్లి విలేజ్. మాకు మా విలేజ్కు ఎస్టీ రిజర్వేషన్ రావడం వల్ల సర్పంచ్ అభ్యర్థిగా మా ఊరి వారి కోరిక మేరకు, మా ఊరి ప్రజల ఆకాంక్ష కొరకు నేను సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దిగడం జరిగింది. ఊరి అంతకుముందు వీడీసీ చైర్మన్గా చేసిన, అప్పుడు అభివృద్ధి పనులు కొన్ని చేసిన, దాన్ని గ్రహించి మా ఊరి ప్రజలు మీరైతే బాగుంటారు శేఖర్, మీరు ఉండమని చెప్పనని మా విలేజ్ వాళ్ళు చెప్పడం ద్వారా నేను సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దిగిన. నాకు ఫుట్బాల్ గుర్తు వచ్చింది. ఆ ఫుట్బాల్ గుర్తుకు భారీ మెజార్టీతో మా ఊరి ప్రజలు ఆశీర్వదిస్తారని కోరుకుంటూ, అట్లాగే నేను గెలిచినాక, సర్పంచ్ గెలిచినాక మా ఊరికి ఇచ్చే ప్రతి నిధులు, గవర్నమెంట్ వచ్చే పనులు ఏదైనా కావచ్చు, ఆ ప్రతి నిధులు కూడా సక్రమంగా విలేజ్కి తీసుకొచ్చి డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అట్లాగే విలేజ్లో డ్రైనేజీ సమస్య కావచ్చు, సీసీ రోడ్ల సమస్య కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, అన్నీ సక్రమంగా ఉంచి ఊరిని సస్యశ్యామలంగా నీట్గా ఉండేటట్టు చూసుకొని ఖచ్చితంగా బాధ్యత రహితంగా ఉంటానని కోరుకుంటున్నాను. అట్లాగే మా విలేజ్, మా దేవన్పల్లి గ్రామ ప్రజలు నన్ను నా ఫుట్బాల్ గుర్తుకు భారీ మెజార్టీనిచ్చి నన్ను గెలిపించుకోవాలని కోరుకుంటూ, ఒక్కసారి అవకాశం ఇచ్చి ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.